నామమునకు స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, యోనా మరి దేవుడు కరుణా కటాక్షంలో కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. క్షమించే దేవుడు ఆయనే. మన సృజించిన సృష్టికర్త, మన కోసం త్యాగం చేసిన దేవుడు మరి ఎంతో గొప్ప దేవుడై ఉన్నాడు. మరి యోనా విషయంలో చూసినట్లయితే మరి యోనా అంటాడు, ఒక మరి యోనా గ్రంథంలో నాలుగో అధ్యాయం రెండవ వచనంలో ఒకసారి చూసుకున్నట్లయితే, మరి నీవు కటాక్షమును జాలియు బహు శాంతమును అత్యంత కృపయు గల దేవుడవయ్యుండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదువు అంటాడు. ఏ సందర్భంలో? మరి నినివే పట్టణానికి వెళ్ళు, మరి నేను పాడు చేయబోతున్నాను, మరి నలభై దినాల్లో అది ఆ యొక్క పట్టణం పాడే మరి నాశనం చేయబోతున్నాను కనుక నీవు వెళ్ళి ఆ ప్రజలకు చాటించు, మరి నినివే పట్టణానికి వెళ్ళు అన్నప్పుడు చాలా పరిపరి విధాలు ఆలోచిస్తూ ఉంటాడు యోనా. అంటాడు, అనుకుంటాడు మనసులో ఎన్ని. మనం కూడా కొన్ని కొన్నిసార్లు చాలా చాలా ఆలోచిస్తూ ఉంటాము. మన ఆలోచనలు వక్రమైన ఆలోచనలు, దేవుని తలంపులు మహా గంభీరములైనవి. మరి అనుకుంటాడు, ఆ నేను వెళ్తాను కానీ వే వెళ్ళటం ఎందుకు అనవసరంగా, దేవుడు ఎట్లయినా సరే వాళ్ళని క్షమిస్తాడు, ఆ పట్టణాన్ని కాపాడతాడు, నేను వెళ్ళకపోతే ఏమైంది అనుకుని పరిపరి విధాలు ఆలోచించి మరి వెళ్ళి మరి సముద్రపు ఒడ్డుకి వెళ్ళి ఆ యొక్క రేవు పట్టణానికి వెళ్ళి ఏం చేస్తాడంటే, నినివే పట్టణానికి వెళ్ళి వాడెక్కకుండా తర్షీషు పారిపోతున్నాడు. తర్షీషు వెళ్ళే మరి వాడ ఎక్కేశాడు. ఒక్కేసి ఎక్కేసినప్పుడు దేవుడు మాట వినను, దేవుని మాట వినకుండా తను ఏం చేస్తూ ఉన్నాడు? ఆ ఎట్లన్నా కృప చూపిస్తాడు, శాంతం గల దేవుడు, క్షమించే దేవుడు, పశ్చాత్తాపడి ఎట్లయినా సరే ఆయనలో ఆయన పశ్చాత్తాపడి తప్పకుండా కనికరిస్తాడు కనుక నేను వెళ్ళకపోతే ఏమైంది అని చెప్పేసి తర్షీషు వాడ ఎక్కేశాడు. తర్షీషుకు వెళ్తూ ఉండగా ఏమైపోయింది, ఆఖరికి పెద్ద మరి తుఫాను వచ్చేసింది. ఎవరో శనిగాడు మనం ఓడలో ఎక్కారు అని వాళ్ళందరూ చీట్లు వేసుకున్నప్పుడు యోనా పేరు వచ్చినప్పుడు యోనాని తీసి సముద్రంలో పడేస్తారు. సముద్రంలో పడవేయబడడం తర్వాత మూడు దినాలు చేప కడుపులో ఉండి భయంకరంగా దేవుణ్ణి అడుగుతూ ఉంటాడు, ప్ర పశ్చాత్తాపడతాడు, ప్రార్థిస్తాడు, అయ్యా ఈ పాశాలు నన్ను చుట్టుకున్నాయ్యా నాయనా, నన్ను క్షమించు, నన్ను రక్షించని. అయినప్పటికీ ఆ తర్వాత మూడు దినాల తర్వాత చేప కడుపు చేప ఏం చేసింది, సముద్ర ఒడ్డున కక్కివేసింది. అప్పుడు అతను అనుకుంటాడు అనమాట, వద్దొద్దు మళ్ళీ నేను దేవుని మాట విననందున నాకు ఈ శిక్ష వచ్చింది అని చెప్పేసి తను ఏం చేస్తాడంటే వెళ్ళిపోయి మళ్ళా త నినివే పట్టణానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అను మరి అప్పుడే అనుకుంటాడు కదా, ఆ సమయంలో అనుకున్న మాటలు అనమాట ఇవి. ఏమనుకుంటాడు, ముందుగానే పారిపోయిన సమయంలో నీవు కటాక్షమును జాలియు బహుక్షాంతమును అత్యంత కృపయు గల దేవుడు ఉండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదువు. చూసావా, మీ మీరు కీడు చేయకుండా తప్పకుండా నువ్వు మానుతావయ్యా, అది నాకు తెలుసు అని చెప్పేసి దేవుణ్ణి గూర్చి ఆ విధంగా ఆలోచన చేయటం జరిగి ఉంది. అదేవిధంగా చూసినట్లయితే సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయం పదిహేడు పదహారు వచ్చిన పదిహేడు పద్దెనిమిది వచనాలు చూసుకున్నట్లయితే, యెహోవా దీర్ఘశాంతుడును కృపాతిశయుడును దోషమును అతిక్రమమును పరిహరించువాడును అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి తెచ్చువాడునై ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఎంత దీర్ఘశాంతము గలవాడు. మన జీవితకాలం ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నాము, అన్నీ చూస్తూ ఉన్నాడు. ఆయనకి మరుగైంది ఏదియో లేదు. అయినప్పటికీ యెహోవా ఎంత దీర్ఘశాంతం గలవాడు, కృపాతిశయం గలవాడు. మరి అట్లాగే దోషములను అతిక్రమమును పరిహరించేటటువంటి దేవుడై ఉన్నాడు. అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు అంటాడు. చూసారా, అపరాధం చేసిన వాడు అపరాధిగానే పెంచుతాడు, తర్వాత నిరపరాధిగా ఎంచడు ఆయన. ఎందుకని? వానికి రావాల్సిన శిక్ష తప్పకుండా వానికి రావాల్సిందే. కాబట్టి అంటాడు, అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి తెచ్చువాడునై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అయ్యో బాబోయ్, మనం అందుకని మనం మనం ఏ పని చేసినా కూడా దేవుని శిక్షకు లోను కాకుండా దేవుడు తప్పకుండా శిక్షిస్తాడు. మనం చేసేది ప్రతీది చూస్తున్నాడు, ప్రతీది గమనిస్తున్నాడు, ప్రతి దానికి మనం లెక్కప్ప చెప్పవలసిన వారమై ఉన్నాము. తగిన సమయం అందు మనం తప్పకుండా దేవుని చేతిలో శిక్షను అనుభవించవలసిన వారమై ఉంటూ ఉన్నాము అని మనం ఎందుకు అనుకోలేకపోతున్నామో అర్థం కావట్లేదు. మరి ప్రతి మనిషి కూడా అక్రమమైన కార్యాలకు, అక్రమమైన మాటలు మాట్లాడుతూ, అక్రమమైనటువంటి దూషణలు చేస్తూ తమను తాము గుర్తెరగకుండా ఆ యొక్క క్షణికావేశంలో ఏమేమో మాట్లాడుతూ ఉన్నారు, ఏమేమో చెడ్డ పనులు చేస్తూ ఉన్నారు. కానీ అలాంటిది వద్దు. మనం ఎప్పుడైతే దైవ జ్ఞానాన్ని మనం గుర్తెరుగుతామో అప్పుడు వీటన్నిటికీ కూడా మనం చాలా దూరంగా ఉంటాము. మరి అంటున్నాడు, ఆయన దీర్ఘశాంతము కృపాతిశయం గలవాడు, దోషములను అతిక్రమలను పరిహరించేవాడు. మరి అపరాధిని నిరపరాధిగా ఎంచక ఎంచడు, నిరపరాధిగా ఎంచడు ఎన్నటికైనా మూడు నాలుగు తరముల వరకు కూడా తండ్రుల దోషమును కుమారుల మీదికి తెచ్చువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకని మనం కూడా ప్రార్థించేటప్పుడు, దేవా, మా తల్లిదండ్రులు మా పితరులు చేసిన పాపములను దోషములను మా మీదికి రాకుండా కాపాడు యేసయ్యా, మా మీదకి వచ్చిన ఈ దోషముల నుంచి మమ్మల్ని తప్పించి రక్షించి కాచి కాపాడండి యేసయ్యా అని మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉంటున్నాము. మన జీవితంలో మన తల్లిదండ్రులు మన పితరులు చేసిన దోషాలను బట్టే మనం కూడా ఏ తప్పు చేయకపోయినా మనకు జీవితంలో మొదటి నుంచే మరి ఎదుర్కొంటూ ఉంటాం ఈ సమస్యలు. ఎందుకని అప్పుడు మనం అర్థం చేసుకోవాలి. మరి ఏమంటాడు దేవుడు? అపరాధిని నిరపరాధిగా ఎంచడు. కాబట్టి మూడు నాలుగు తరాల వరకు కూడా వారి బిడ్డల బిడ్డలు ఈ విధంగా శిక్షను అనుభవించవలసిన వారమై ఉంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రమై కలుగునుగాక. అలాగే మరి ఇంకొక మాట అంటున్నాడు చూడండి, చేద్దాం మన మీదకే రప్పిస్తాడు. మన తల్లిదండ్రులు మన పితరులు చేసిన దోషాలన్నీ బిడ్డల ఒడిలో వేస్తానన్నాడు. బిడ్డల ఒడిలోనే వేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. అలాగే ఇంకోటి చూసినట్లయితే కీర్తనాకారుడు దావీదు మహారాజు డెబ్బై తొమ్మిదవ అధ్యాయము ఏ ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చూసుకున్నట్లయితే, మీ మా పూర్వుల దోషములు జ్ఞాపకము చేసుకుని నీవు మా మీద కోపముగా ఉండకము అంటున్నాడు. దావీదు మహారాజు ఏమంటున్నాడు? మా పూర్వుల దోషములు మా పితరుల పూర్వులు అంటే మా పితరుల దోషాలు జ్ఞాపకం చేసుకుని నీవు మా మీద కోపంగా ఉండకము దేవా. నీ వాత్సల్యము త్వరగా మమ్మల్ని ఎదుర్కొననిమ్ము. నీ వాత్సల్యము, నీ ప్రేమ, నీ దయ, నీ కనికరము మా మీద ఉండని దేవా, మా రక్షణకర్తవగు దేవా, నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయం చేయము. నీ నామ ప్రభావము గలది, నీ నామం ఎంతో ప్రభావము గలది, దాన్ని బట్టి మాకు ఏం చేయమంటున్నాడు? మా పాపం మాకు సహాయం చేయి దేవా అని అడుగుతున్నాడు దావీదు మహారాజు. అలాగే మనం కూడా దేవుణ్ణి ఆ విధంగా ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాం. యెహోవా, మా తిరుగుబాటులు అనేకములు, నీకు విరోధముగా మేము పాపం చేస్తుంది. అవును, మనం అనేక సార్లు తిరుగుబాటు చేస్తున్నాము, అనేక సార్లు దేవునికి వ్యతిరేకంగా పనులు చేస్తూ ఉన్నాము, అనేకమైన దోషాలు చేస్తూ ఉన్నాము. అయితే మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి. మనకు తెలుసు, మనం చేసిన ప్రతి దోషాన్ని కూడా పేరు పేరున ప్రభు సన్నిధిలో ఒప్పుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ప్రభు సన్నిధిలో మనము ఒప్పుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి అనేకములు మేము చేసిన తిరుగుబాట్లు అనేకములు, నీకు విరోధముగా మేము పాపం చేస్తుంది, మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి. నీ నామమును బట్టి నీవే కార్యము జరిగించుము. దేవా, మా మేము చేసిన ప్రతి దోషము మా మీద ఆరోపణ చేస్తున్నాయ్యా, మీరే మమ్మలను మీ కార్యమే మా పట్ల జరిగించండి యేసయ్యా, క్షమించండి యేసయ్యా మరి అని చెప్పి మనము అడగవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఐదవదిగా చూసినట్లయితే మరి అంటున్నాడు, ఇంకా ఏమంటున్నాడంటే, మా దోషములు దోషారోపణ చేయుచున్నవి, నీ నామం బట్టి నీవే కార్యము జరిగించు. యెహోవా, మా దుర్మార్గతను మా పితరుల దోషమును మేము ఒప్పుకొనుచున్నాము. చూడండి, మరి దావీదు మహారాజు ఏమంటున్నాడు? మా దోషములను బట్టి, మరి మా పితరులు చేసిన దోషాలను బట్టి మేము ఒప్పుకొనుచున్నామయ్యా, మమ్మల్ని క్షమించండి అయ్యా అని చెప్పేసి అడుగుతున్నాడు. నీకు విరోధముగా పాపం చేసి ఉన్నాము. అవును దేవా, నీకు విరోధముగా అనేకమైన పాపాలు చేస్తున్నాము. దేవా, మా పాపం నుంచి మమ్మల్ని విముక్తులను చేయండి, మా బిడ్డల ఒడిలో వేయకండి దేవా. అయ్యా, మేము చేసిన పాపాలు మాతోనే ఆపివేయండి దేవా అని మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉంటున్నాము. అదే విధముగా ఇంకొకటి ఉంది, కీర్తనల కీర్తన కీర్తనల గ్రంథంలో నుంచి నూట ముప్పై అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూసుకున్నట్లయితే, యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలువగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపుటనట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. హల్లెలూయా. దేవుని యొద్ద మనకు క్షమాపణ దొరుకుతుంది. ఎవరో కాదండి, ఎవరో ఎవరో క్షమిస్తారు, ఏదో చేస్తారని కాదు, మన దోషాలు మన మీద ఆరోపణ చేయుచున్నవి. కాబట్టి క్షమాపణ ప్రార్థన మనం దేవుని దగ్గర పశ్చాత్తాప ప్రార్థన మనం చేయవలసిన వారమై ఉంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథం మనకు ఎంతో తేట తెల్లముగా చెప్పుచున్నది. మన పూర్వులు, మన మన పితరులు మనం చేసిన దోషాలు అన్నిటి నుంచి కూడా తప్పించమని దేవుని దేవుని సముఖంలో మనము మనం చేసిన దోషములను బట్టి మనం తప్పకుండా దేవుని దగ్గర ఒప్పుకోవాలి. దేవా, నేను పాపిని, దేవా నన్ను రక్షించు, నన్ను కాపాడు, నీ కృప నీ కాపుదల భద్రపరచమని దేవునిలో ప్రార్థించాలి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా నా తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయా యేసయ్యా, వింటున్నటువంటి మా దోషాలు ప్రభా కప్పిపెట్టుకుందామన్నా దాగేవి కావద్దు ప్రభా. మమ్మల్ని పరిశీలించి పరిశోధించి పరీక్షిస్తున్న దేవుడు నాయన, అన్నిత్యము మా మా విషయంలో మీరు శ్రద్ధ వహించి చూస్తున్నారు ప్రభా. అది గమనించక మా తప్పులు మేము ఒప్పుకొనక మీ సన్నిధిలో క్షమాపణ పశ్చాత్తాపపడక జీవిస్తున్నామేమో తండ్రి, జీవిస్తున్నాం ప్రభా. అయినప్పటికీ నీ క్షమాపణ అడిగి నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం దయచేయమని, నడిపించమని వింటున్న బిడ్డలకు నాయన మరి హృదయంలో ప్రభా ఏ భారం ఉన్నదో ప్రభావ దాని అంతా తీసివేసి మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.